స్తుత్వా విష్ణుం వాసుదేవం విపాపో జాయతే నరః విష్ణో సంపూజనాన్నిత్యం సర్వపాపం ప్రణశ్యతి సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. ఇక్కడ విష్ణు స్తుత్వ వాసుదేవం, శ్రీ మహావిష్ణుని వాసుదేవుడైనటువంటి శ్రీ మహావిష్ణుని స్తోత్రం చేయడం చేత విపాప నరహ విపాపో జాయతే, నరుడు పాప విగత పాపములు అంటే పాపములు పోయినటువంటి వాడుగా అవుతి పుడతాడయ్యా. విష్ణు సంపూజనా నిత్యం, విష్ణు నిత్యం సంపూజన, శ్రీ మహావిష్ణు యొక్క సంపూజ నిత్యము పూజ చేస్తుంటే సర్వ పాపం ప్రణశ్యతి, సర్వస్త పాపాలు పోతాయి. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. సర్వకార్యేషు ఎన్ని పనులు చేస్తుంటాడో, సర్వదా ఎల్లప్పుడూ ఎన్ని పనులు చేస్తుంటాడో నాస్తి తేషాం అమంగళం, వాళ్ళకి అమంగళం అనేటటువంటిది ఉండదు. ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిహి, ఎవరి హృదయంలో భగవంతుడు ఉంటాడో మంగళాయతనం, మంగళములకు స్థానము అంటే ఇది source of all the pious events అనమాట. మంగళాయతనం హరిహి నిత్యం సంచింతయే దేవం యోగయుక్తో జనార్దనం సాస్యమన్యే పరారక్ష కోహినశ్చరాశ్రయం. ఇంకా మనకి కోహినస్తి అచ్యుత ఆశ్రయం, శ్రీ మహావిష్ణుని ఆశ్రయం పొందితే మన ఇంకా కొట్టివాడు ఎవడయ్యా, అలా అతనే రక్ష మనకి అని ఈ రకంగా చెప్పుకునేటువంటి వాటిని ఇంతవరకు చెప్పుకున్నామండి.